Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో జాక్ కౌన్సిలింగ్ ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. ఇదేంటి అంటే ఢిల్లీలో ఉన్న ఫైవ్ కాలేజెస్ కలిపి మనకి కామన్ కౌన్సిలింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి. మనం ఒక్కొక్క కాలేజ్కి సపరేట్గా అప్లై చేసుకునే బదులు జేఈ మెయిన్స్లో వచ్చిన స్కోర్ బేస్ చేసుకొని మనం ఈ జాక్ కౌన్సిలింగ్ దాంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. దీనికి సంబంధించి ఏ ఏ కాలేజెస్ అనేటివి ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాయి, వాటి యొక్క ఫీ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి, దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది ఎలా చేసుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. దీనికన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అనేది యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫైవ్ కాలేజెస్ పార్టిసిపేట్ చేస్తున్నాయని చెప్పాను కదా, ఇవి చూసుకున్నట్టయితే మనకి కాలేజెస్ నేమ్స్ వచ్చేసి Delhi Technological University D T U, Netaji Subhash University of Technology N S U T, Indira Gandhi Delhi Technical University for Women I G D T U W, Indraprastha Institute of Information Technology Delhi triple I T Delhi and Delhi Skill and Entrepreneurship University D S E U. ఈ ఫైవ్ కాలేజెస్ అనేటివి పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఓవరాల్ సీట్స్ చూసుకున్నట్టయితే ఇంజనీరింగ్ వైజ్గా ఏడు వేల మూడు వందల ముప్పై మూడు సీట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అదే బీఆర్కు సంబంధించి చూసుకున్నట్టయితే నైంటీ సీట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. టూ కాలేజెస్ మాత్రమే ఈ బీఆర్క్ కోర్స్ని ఆఫర్ చేస్తున్నారు అన్నట్టు. ఇందులో ఏంటి అంటే eighty five percentage of seats అనేటివి ఢిల్లీలో ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సీట్స్ అనేటివి అవుటర్ సైడ్ ఢిల్లీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సీట్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఈ కాలేజెస్ అన్ని కూడా టాప్ కాలేజెస్ అన్నట్టు. ఇందులో చదువుకుంటే కూడా మనకి ప్లేస్మెంట్స్ అనేటివి కూడా బాగుంటాయి. సో మనం ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం ఏ విధంగా ఉందని. ఈ జాక్ కౌన్సిలింగ్లో ఒకవేళ మీరు పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే మే థర్టీ ఫస్ట్ నుంచి మనకి అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. రిజిస్ట్రేషన్కి సంబంధించి ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే జూన్ ట్వంటీ థర్డ్ వరకు అప్లై చేసుకోవచ్చు. బీటెక్ ప్రోగ్రామ్కి సంబంధించి మనం కాలేజెస్ చూసుకున్నాం కదా, ఈ ఫైవ్ కాలేజెస్లో ఫోర్ కాలేజెస్కి సంబంధించి చూసుకున్నట్టయితే అవి వచ్చేసి ఎన్ఎస్యూటీ, డిటియు, అలాగే ఐజీడీటీయూడబ్ల్యూ, డిఎస్ఈయు. ఈ కాలేజ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇంటర్లో వచ్చేసి ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్లో మీకు అగ్రిగేట్ అనేది సిక్స్టీ పర్సెంటేజ్ అయితే వచ్చి ఉండాలి. So JEE main paper one రాసిన వాళ్ళైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. అదే ట్రిపుల్ IT ఢిల్లీలో బీటెక్ ప్రోగ్రామ్కి సంబంధించి చూసుకున్నట్టయితే జేఈ మెయిన్ పేపర్ వన్ రాసి ఉండాలి. పర్సంటేజ్ చూసుకున్నట్టయితే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో అగ్రిగేట్ అనేది సెవెంటీ పర్సెంటేజ్ అయితే వచ్చి ఉండాలి. వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే బీఆర్ ప్రోగ్రామ్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఎన్ఎస్యూటీ అలాగే ఐజీడీటీయూడబ్ల్యూ కాలేజెస్లో ఎవరైతే జేఈ మెయిన్స్లో పేపర్ టూ రాస్తారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో టెన్ ప్లస్ టూ చదువుకున్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్. అలాగే టెన్ ప్లస్ త్రీ ఎవరైతే డిప్లొమా చేస్తారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీకు మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ అనేది కంపల్సరీగా ఉండి ఉండాలి డిప్లొమా వాళ్ళు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు. సో ప్రోగ్రామ్కి సంబంధించి మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు మనకి ఏ ఏ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నారని చెప్పేసి మనకి కాలేజెస్ వైజ్గా కూడా ఇచ్చారు. ఇప్పుడు డిటియు కాలేజ్లో చూసుకున్నట్టయితే మనకి Bachelor of technology BTech ప్రోగ్రామ్ని ఆఫర్ చేస్తున్నారు కదా. ఇందులో మనకి ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి, like biotechnology, chemical engineering, civil engineering, computer science and engineering, electronics and communication engineering, electrical engineering, environmental engineering, engineering physics, information technology, ఇలా మనకి డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఎన్ఎస్యూటీ కాలేజ్కి సంబంధించి కూడా మీరు చూసుకుంటే ఏ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నారు అని చెప్పేసి ఉంది. సో ఇక్కడ మనకి ఎన్ఎస్యూటీ ఈస్ట్ క్యాంపస్ ఉంది, వెస్ట్ క్యాంపస్ ఉంది. దానికి సంబంధించి కూడా ఏ క్యాంపస్లో ఏ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నారు అని చెప్పేసి ఇచ్చారు. అలాగే బీఆర్ ప్రోగ్రామ్ కూడా ఇందులో ఉంది, ఫైవ్ ఇయర్స్ కోర్స్ అన్నట్టు అది. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే Indira Gandhi Delhi technical university for women, ఇది ఉమెన్స్ కాలేజ్కి సంబంధించింది. ఇందులో కూడా మనకి త్రీ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నారు కదా, అందులో మళ్ళీ ఏ కోర్సెస్ ఉన్నాయని చెప్పేసి కూడా మనకి క్లియర్గా ఇచ్చారు. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, నేను స్క్రోల్ చేస్తున్నాను. So next one Indraprastha institute of information technology Delhi, ఇందులో కూడా మీరు చూసుకోవచ్చు. ఆ తర్వాత డిఎస్సియుకి సంబంధించి మనకి ఇందులో కూడా లైక్ కొన్ని క్యాంపసెస్ అయితే ఉన్నాయి. ఆ క్యాంపస్కి సంబంధించి ఏ క్యాంపస్లో ఏ ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో నేనైతే స్క్రోల్ చేస్తున్నాను, మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే కాలేజ్ వైజ్గా మనకి కేటగిరీ వైజ్గా ఏ ఏ ప్రోగ్రాంలో ఎన్ని సీట్స్ ఉన్నాయని చెప్పేసి కూడా మనం చెక్ చేసుకుందాం. ఇక్కడ మనకి చెక్ చేసుకోవడానికి ముందుగా ఇది ఒకసారి చూడండి, like region, category and sub కేటగిరీకి సంబంధించిన కోడ్స్ అన్నట్టు ఇవి. సో ఇక్కడ జనరల్ కేటగిరీకి జిఎన్ అనే కోడ్ ఉంటుంది, అలాగే ఎస్టీ వాళ్ళకి ఎస్టీ, ఎస్సీ వాళ్ళకి ఎస్సీ అని మనకి ఫస్ట్ కోడ్ అయితే ఇలా ఉంటుంది. సబ్ కేటగిరీ వచ్చేసి మనకి జిఎన్ అనే ఉంటుంది. అదే పర్సన్స్ విత్ డిసబిలిటీ వాళ్ళకి చూసుకున్నట్టయితే పీడీ అని ఉంటుంది. సో డిఫెన్స్ వాళ్ళకి సిడబ్ల్యూ అని ఉంటుంది. ఇలా చూసుకోవచ్చు. రీజియన్కి సంబంధించి ఢిల్లీ వాళ్ళకి డిఎన్ ఉంటుంది. అవుట్ సైడ్ ఢిల్లీ అంటే మనం అందరం అవుట్ సైడ్ ఢిల్లీ అవుతాం కాబట్టి సో ఇక్కడ ఓ అని ఉంటుంది. ఇప్పుడు మనం చూసుకోవచ్చు ఏ ఏ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నారని చెప్పేసి. ఇక్కడ ఫస్ట్ డిటియులో చూసుకున్నట్టయితే బ్రాంచ్ అండ్ కేటగిరీ వైజ్గా ఇచ్చారు. ఈసీఈకి సంబంధించి మనకి ఇవన్నీ డి అని ఉంది కదా, ఢిల్లీ రీజియన్ వాళ్ళకి అన్నట్టు ఇదంతా. సో కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి ఓ అని చూపిస్తుంది కదా. ఎకనామికల్ వీకర్ సెక్షన్లో జనరల్ క్యాండిడేట్స్కి అవుటర్ సైడ్ ఢిల్లీ వాళ్ళకి చూసుకున్నట్టయితే ఈసీలో త్రీ సీట్స్ అనేటివి ఉన్నాయి, సిఎస్లో సిక్స్ అనేటివి ఉన్నాయి. ఇలా మీరు చూసుకోవచ్చు ఏ ఏ కేటగిరీకి ఎన్ని సీట్స్ ఉన్నాయని చెప్పేసి మనకి టోటల్గా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ టోటల్ ఇంటేక్ చూసుకున్నట్టయితే ఏ ఏ ప్రోగ్రామ్కి ఎంతమందిని తీసుకుంటున్నారు అని చెప్పేసి ఇచ్చారు. సో గ్రాండ్ టోటల్ చూసుకుంటే రెండు వేల ఐదు వందల పదిహేను సీట్స్ అయితే ఇందులో ఉన్నాయి. సో మనకి ప్రోగ్రామ్కి సంబంధించి కూడా మీకు తెలియకపోతే ఇక్కడ మనకి కోడ్ అనేది ఇస్తారు కదా, ఇక్కడ ఎంఈఈ IT అని చెప్పేసి ఇలా ఇచ్చారు కదా, వీటికి సంబంధించి కూడా మనకి అబ్రివియేషన్స్ అయితే కింద ఇచ్చారు. అంటే బీటీ అంటే బయోటెక్నాలజీ అని చెప్పేసి, Netaji Subhash university of technology. So ఇందులో కూడా మనకి సేమ్ అలానే ఉంటుంది ప్రోగ్రామ్, అలాగే కేటగిరీ ఇక్కడ కూడా డి అని ఉంది కదా. ఇది కాకుండా ఓకి సంబంధించి మీరు చూసుకోవచ్చు. ఇక్కడ జనరల్ జనరల్లో ఓలో సిఎస్సిలో నైన్ సీట్స్ అనేటివి ఉన్నాయి. ఇలా మీరు ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇందులో రెండు వేల ఒక వంద తొంభై ఏడు సీట్స్ అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించి కూడా మీకు ఒకవేళ కోడ్ అర్థం కాకపోతే మనకి కోడ్కి సంబంధించి కూడా ఇచ్చారు. So next one Indira Gandhi Delhi technical university for women, ఇందులో కూడా మీరు చూసుకోవచ్చు కేటగిరీ వైజ్గా ఎలా ఉంటుందని చెప్పేసి ప్రోగ్రామ్స్ కూడా మనకి ఇచ్చారు. సో బీఆర్కి సంబంధించి కూడా మనకి ఉంది. ఇక టోటల్గా చూసుకున్నట్టయితే one thousand ninety two seats అయితే ఉన్నాయి. So next one Indraprastha institute of information technology Delhi, మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు. సేమ్ ఇక్కడ మనకి అవుట్ సైడ్ ఢిల్లీకి ఎన్ని ఉన్నాయి, సో అలాగే టోటల్ ఎన్ని ఉన్నాయని చెప్పేసి మనకి క్లియర్గా ఇచ్చారు.
ఇక్కడ అవుట్ సైడ్ ఢిల్లీకి సంబంధించి చూసుకుంటే ఏ ఏ ప్రోగ్రామ్కి టోటల్ సెవెంటీ సిక్స్ సీట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు అన్నట్టు. సో కేటగిరీ వైజ్గా ఎన్ని ఉన్నాయని చెప్పేసి మీరు చూసుకోవచ్చు. ఆ తర్వాత last one Delhi skill and entrepreneurship university, దీనికి సంబంధించి కూడా సేమ్ అలానే ఉంటుంది. నేను స్క్రోల్ చేస్తున్నాను. సో వీటికి సంబంధించిన లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి మీరు. సో మనకి లాస్ట్ దాంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ క్యాంపసెస్ ఉన్నాయని చెప్పాను కదా, క్యాంపసెస్కి సంబంధించి కూడా మీకు తెలియకపోతే ఇక్కడ చూసుకోవచ్చు. మనకి కోర్స్ అనేది ఇచ్చారు, వీటి ఫుల్ నేమ్ కూడా మనకి సైడ్కి ఇచ్చారు. అలా చెక్ చేసుకోండి. అంటే మీ కేటగిరీ వైజ్గా సీట్స్ అనేటివి ఉన్నాయా ఉన్నాయా లేదని తెలుసుకోవడానికి మీకు ఇది యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి చూపిస్తున్నాను. అప్లికేషన్కి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నేను వెబ్సైట్ లింక్ అనేది ఇస్తాను. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేస్తే మీకు పేజ్ అనేది ఇలా వస్తుంది. సో ఇలా మీరు కిందికి స్క్రోల్ చేస్తే క్యాండిడేట్ యాక్టివిటీ బోర్డ్ అని చెప్పి చూపిస్తుంది కదా, online registration for BTech and BArch counselling అని. సో దీని మీద క్లిక్ చేశారనుకోండి మీకు నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. మీకు ఇలా వస్తుంది. ఇక్కడ I agree మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత నెక్స్ట్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మీ జేఈ మెయిన్ ఏదైతే అప్లికేషన్ నెంబర్ ఉంటుందో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. మీ నేమ్ ఎంటర్ చేసి డిఓబి కూడా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెక్యూరిటీ పిన్ ఏదైతే చూపిస్తుందో దీన్ని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సో రిజిస్ట్రేషన్లో మీ క్యాస్ట్కి సంబంధించి ఇలా కొన్ని డీటెయిల్స్ అయితే అన్నీ ఉంటాయి. సో అవన్నీ ఫిల్ చేసిన తర్వాత మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ లాగిన్ అయ్యి ఇక్కడ J E E main application number, password, security pin ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేసి సైన్ అయ్యి రిమైనింగ్ అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అప్లై చేసేటప్పుడు మనం ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలో వాటికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలోనే చెప్తాను నేను. సో వెబ్సైట్కి సంబంధించిన లింక్ అనేది ఇస్తానని చెప్పాను కదా, మీరు ఇలా క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. లైక్ ఇక్కడ ఇన్స్టిట్యూట్కి సంబంధించి, ఇన్ఫర్మేషన్కి సంబంధించి, సో అలాగే సీట్ మ్యాట్రిక్స్కి సంబంధించింది ఇంతకుముందు చూపించాను కదా, దానికి సంబంధించినవన్నీ కూడా మీకు వెబ్సైట్లో క్లియర్గా అవైలబుల్గా ఉంటాయి, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. సో కాలేజ్ ఫీజ్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఇక్కడ టోటల్ చూసుకోవచ్చు. అన్ని క్యాంపసెస్కి సంబంధించి మనకి ఫస్ట్ ఇయర్ ఫీజు ఎలా ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. సో డిటియు క్యాంపస్కి సంబంధించి చూసుకుంటే ఫస్ట్ ఇయర్లో వచ్చేసి మనకి రెండు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల రూపాయలు అయితే ఉంటుంది. వన్స్ మీకు సీట్ అనేది కన్ఫర్మ్ అయిందనుకోండి, మీరు అప్లై చేసిన తర్వాత మీరు సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. అది వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే ఉంటుంది. మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చినా మీరు సీట్ యాక్సెప్టెన్స్ ఫీ అయితే ninety five thousand rupees pay చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత రిమైనింగ్ అమౌంట్ అనేది మీరు జాయిన్ అయిన తర్వాత పే చేయాల్సి ఉంటుంది. సెమిస్టర్ వైజ్గా కానీ వాళ్ళు టైం అనేది చెప్తారు, ఆ టైంలో మీరు అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో రిమైనింగ్ కాలేజెస్కి సంబంధించిన అమౌంట్ కూడా ఇక్కడ చూసుకుందాం. nsut కాలేజీకి సంబంధించి చూసుకుంటే బీటెక్ ప్రోగ్రాంలో వచ్చేసి రెండు లక్షల నలభై వేల రూపాయలు అయితే ఉంది పర్ ఇయర్కి. అదే బీఆర్కి రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి అయితే ఉంది. అలాగే ఉమెన్స్ క్యాంపస్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ అలాగే బీటెక్కి సంబంధించి లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. బీఆర్ ప్రోగ్రామ్కి వచ్చేసి లక్ష యాభై రెండు వేల రూపాయలు అయితే ఉంది. ట్రిపుల్ IT Delhi క్యాంపస్కి సంబంధించి చూసుకుంటే పర్ సెమిస్టర్కి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఉంటుంది. ఓవరాల్ వన్ ఇయర్కి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుంది. డిఎస్ఈయుకి సంబంధించి చూసుకుంటే లక్ష తొంభై ఒక్క వెయ్యి మూడు వందల రూపాయలు అయితే పే చేయాలి. ఇది క్యాంపస్కి సంబంధించింది. మనకి హాస్టల్ అండ్ మెస్ ఫీజ్ అనేది సపరేట్గా ఉంటుంది. వాటికి సంబంధించిన వెబ్సైట్లో మీరు వెళ్ళేసి చెక్ చేయొచ్చు ఎంత అమౌంట్ ఉంది అని చెప్పేసి. అలాగే మనకి రిమైనింగ్ సెకండ్, థర్డ్ ఇయర్ అలాగే ఫైనల్ ఇయర్కి సంబంధించి కూడా అమౌంట్ ఎంత ఉంటుందని చెప్పేసి కాలేజ్ వైజ్గా ఇచ్చారు. టీడీఈకి సంబంధించి మీరు చూసుకోవచ్చు ఎంత ఉందని చెప్పేసి.
అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది nsut కాలేజ్కి సంబంధించి మనకి సెకండ్ థర్డ్ ఇయర్లో, అలాగే బీఆర్ ప్రోగ్రామ్కి కూడా మనకి ఏ విధంగా ఉంటుంది ఫైనల్ ఇయర్ వరకు అని చెప్పేసి ఇచ్చారు. అలాగే నెక్స్ట్ ఉమెన్స్ కాలేజ్కి సంబంధించి చూసుకోవచ్చు మీరు. ఇక్కడ బీటెక్ అలాగే డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ అలాగే బీఆర్కి సంబంధించి అమౌంట్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. నెక్స్ట్ వన్ ట్రిపుల్ IT ఢిల్లీకి సంబంధించి కూడా చూసుకోవచ్చు. సెకండ్ ఇయర్లో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఉంది. అలా ఫోర్త్ ఇయర్లో చూసుకుంటే ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుంది. సో రిమైనింగ్ లాస్ట్ కాలేజ్ చూసుకున్నట్టయితే DSEU, దీనికి సంబంధించి కూడా మీరు అమౌంట్ ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా ఉందనేసి. హాస్టల్కి సంబంధించి నేను కొన్ని కాలేజెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఐజీటీ టీయూడబ్ల్యూ ఉమెన్స్ కాలేజ్కి సంబంధించి చూసుకుంటే హాస్టల్ యాన్యువల్ ఫీ చూసుకుంటే ఎనభై ఎనిమిది వేల రూపాయలు అయితే ఉంది. అలాగే హాస్టల్ యాన్యువల్ మెస్ ఫీజ్కి సంబంధించి చూసుకుంటే నలభై వేల రూపాయలు అయితే ఉంది. సో సెక్యూరిటీ అమౌంట్ చూసుకున్నట్టయితే ఐదు వేల రూపాయలు ఉంటుంది. టోటల్ లక్ష ముప్పై మూడు వేల రూపాయలు అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది ఇది హాస్టల్ అండ్ మెస్ ఫీజ్కి సంబంధించి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఇది ఢిల్లీ టెక్నాలజికల్ యూనివర్సిటీ DTU క్యాంపస్కి సంబంధించి కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ సింగిల్ సీటర్ అలాగే డబుల్ సీటర్ నాన్ ఏసీ అలాగే ట్రిపుల్ సీటర్ ఏసీకి సంబంధించి అమౌంట్ ఏ విధంగా ఉంటుంది హాస్టల్కి. అలాగే మెస్ ఫీజ్కి సంబంధించి చూసుకుంటే పర్ మంత్కి మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే పే చేయాలి. అలా టెన్ మంత్స్కి సంబంధించి వీళ్ళు తీసుకుంటారు. అలా ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. సింగిల్ సీటర్ నాన్ ఏసీకి సంబంధించి అరవై వేల రూపాయలు అయితే ఉంది పర్ ఇయర్కి. సో ఇది పర్ ఇయర్కి సంబంధించి మీరు చూసుకోవచ్చు. అలాగే రిమైనింగ్ కాలేజెస్కి సంబంధించి కూడా వాటి యొక్క వెబ్సైట్స్కి వెళ్ళి మీరు చెక్ చేయండి ఎంత ఉంటుంది హాస్టల్ అండ్ మెస్ ఫీజ్కి సంబంధించి అనేసి. అలాగే కౌన్సిలింగ్ ప్రాసెస్కి సంబంధించి కూడా మనకి డేట్స్ కూడా ఇచ్చేసారు. మీరు అప్లై చేసిన తర్వాత మనకి ఫస్ట్ రౌండ్ రిజల్ట్స్ అనేవి మనకి ఎప్పుడు అనౌన్స్ చేస్తారంటే జూన్ ట్వంటీ సెవెంత్ రోజు మనకి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తారు. సో దీనికి సంబంధించి మనకి రీజియన్ వైజ్గా మనకి ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే అవుట్ సైడ్ ఢిల్లీ రీజియన్కి సంబంధించి ఆల్ కేటగిరీస్కి సంబంధించి మనకి జూలై సెకండ్ రోజు రిపోర్టింగ్ అయితే ఉంటుంది. ఫిజికల్ రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. అప్పుడే మరి సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కూడా పే చేయాలి. నైంటీ ఫైవ్ కే అయితే మీరు పే చేసి దానికి సంబంధించిన స్లిప్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది అక్కడికి. సో ఇక్కడ మనకి ఏంటి అంటే త్రీ ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీకు ఒకవేళ సీట్ అనేది కన్ఫర్మ్ అయింది అనుకోండి, మీరు ఫ్రీ చేసుకోవచ్చు, లేదా ఫ్లోట్ ఆప్షన్ పెట్టుకోవచ్చు, లేదా విత్డ్రాల్ చేసుకోవచ్చు. మీకు ఈ సీట్ అనేది ఓకే అయింది, సో ఇందులో కంటిన్యూ అవుతాను అనుకుంటే మీరు ఆ ఆప్షన్ని ఫ్రీ చేసుకోవాలి మీకు వచ్చిన సీట్ని. అప్పుడు మీకు ఇంకా ఫర్దర్ రౌండ్కి మీరు వెళ్ళారు, అక్కడికి తోటే మీ కౌన్సిలింగ్ అనేది స్టాప్ అయిపోతుంది. సో మీకు ఆ సీట్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. అది కాదు ఫ్లోట్ ఆప్షన్ పెట్టుకున్నారు అనుకుంటే అందులో ఏంటి అంటే ఇప్పుడు ఈ ప్రజెంట్ మీకు వచ్చిన సీట్ మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు, కాకపోతే ఫర్దర్గా వచ్చే రౌండ్స్లో ఒకవేళ సీట్ అప్గ్రేడేషన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నట్టు అంటే మంచి కాలేజ్లో మీరు అనుకున్న కోర్స్ అనేది వస్తే మీరు అట్లా తీసుకోవచ్చు. దానికి ఫ్లోట్ ఆప్షన్ అయితే మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. విత్డ్రాల్కి సంబంధించి ఏంటి అంటే మీకు ఒకవేళ ఆ సీట్ అనేది వద్దు అంటే మీరు విత్డ్రా చేసుకున్నారనుకోండి, సో నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా మీరు వేరే రౌండ్స్కి మీరు అలో అయితే ఉండరు, మీరు మీ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది అక్కడికే స్టాప్ అయిపోతుంది అన్నట్టు. సో దీనికి సంబంధించి కూడా మీరు చూసుకోవచ్చు. మనకి సీట్ ఫ్రీజింగ్కి సంబంధించి కూడా లాస్ట్ డేట్ అనేది ఇస్తారు. ఒకవేళ మీరు సీట్ యాక్సెప్ట్ చేసిన తర్వాత మీకు వద్దు అనుకుంటే మీరు విత్డ్రాల్ కూడా చేసుకోవచ్చు. దానికి సంబంధించి మనకి లాస్ట్ డేట్ అయితే ఉంది. సో ఈ డేట్ లోపు మీరు విత్డ్రా చేసుకున్నట్టయితే మీకు సర్టెన్ అమౌంట్ అనేది డిడక్ట్ చేసి రిమైనింగ్ అమౌంట్ అయితే మీకు రీఫండ్ చేయడం జరుగుతుంది. అలా చూసుకున్నట్టయితే టోటల్గా ఈ జాక్ కౌన్సిలింగ్లో ఫైవ్ రౌండ్స్ అయితే ఉంటాయి. ఫైవ్ రౌండ్స్కి సంబంధించి మనకి ఏ డేట్న మనకి రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారు, ఎప్పుడు మనం రిపోర్ట్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి మనకి క్లియర్గా వెబ్సైట్లో ఇచ్చేసారు. సెకండ్ రౌండ్కి సంబంధించి కూడా చూసుకుంటే జూలై సిక్స్త్ రోజు సెకండ్ రౌండ్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించి రిపోర్టింగ్ వచ్చేసి జూలై నైన్త్ రోజు అయితే రిపోర్టింగ్ అయితే ఉంటుంది. థర్డ్ రౌండ్ వచ్చేసి జూలై లెవెన్త్ రోజు అనౌన్స్ చేస్తారు results. Out side Delhi region వాళ్ళకి చూసుకుంటే జూలై థర్టీన్త్కి రిపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఫోర్త్ రౌండ్కి సంబంధించి చూసుకుంటే రిజల్ట్స్ వచ్చేసి జూలై సిక్స్టీన్త్ రోజు అనౌన్స్ చేస్తారు. రిపోర్టింగ్ వచ్చేసి జూలై నైన్టీన్త్ రోజు అయితే ఉంటుంది. ఫిఫ్త్ రౌండ్కి సంబంధించి చూసుకుంటే జూలై ట్వంటీ థర్డ్ రోజు రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తారు. జూలై ట్వంటీ ఫిఫ్త్ అయితే రిపోర్టింగ్ అయితే ఉంటుంది. ఈ ఫైవ్ రౌండ్స్ అయిపోయిన తర్వాత మనకి స్పాట్ రౌండ్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఏమైనా సీట్స్ అనేటివి మనకి ఉంటే దానికి సంబంధించి కూడా డిస్ప్లే చేస్తారు వెబ్సైట్లో. అది వచ్చేసి జూలై ట్వంటీ సెవెంత్ అని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. సో మీరు రిపోర్ట్ చేయడానికి ఎక్కడికి వెళ్ళాలి అనేది కూడా మనకి క్లియర్గా ఇచ్చారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించి ఇక్కడ మనకి క్యాంపసెస్కి సంబంధించి అడ్రస్ చూసుకోవచ్చు. ఫైవ్ క్యాంపసెస్కి సంబంధించిన అడ్రస్ మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్కి సంబంధించిన కట్ ఆఫ్ మీరు చెక్ చేయాలనుకుంటే కూడా చూసుకోవచ్చు. మనకి ఒక్కొక్క క్యాంపస్కి సంబంధించిన కట్ ఆఫ్ అయితే ఇక్కడ మనకి పీడిఎఫ్ లాగా ఇచ్చేసారు. సో దీనికి సంబంధించి మీరు వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ ఈ సర్వీసెస్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ సీట్ మ్యాట్రిక్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ డీటెయిల్స్ అన్ని వచ్చేస్తాయి. సో ఇన్ఫర్మేషన్ బులెటిన్ మీద క్లిక్ చేస్తే మీకు పీడిఎఫ్ అయితే వస్తుంది. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని కూడా అందులో ఉంటాయి. ఫీజుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇందులో ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ వన్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఢిల్లీ రీజియన్కి సంబంధించి డిటియు కాలేజ్లో మనం అవుట్ సైడ్ ఢిల్లీ రీజియన్ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి ఒక్కొక్క ప్రోగ్రామ్కి సంబంధించి ఏ ఏ కేటగిరీలో ఎంత కట్ ఆఫ్ ఉంది అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. మనకి ఇందులో మెయిన్గా ఏంటి అంటే సిఆర్ఎల్ ర్యాంక్ అనేది మెయిన్గా చూస్తారు. అంటే మీకు జేఈ మెయిన్స్లో వచ్చిన ర్యాంక్ ఏదైతే ఉంటుందో కామన్ ర్యాంక్ ఉంటుంది కదా, ఆ ర్యాంక్ వైజ్గానే మనకి సీట్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. సో ఇలానే మీరు రిమైనింగ్ కాలేజెస్కి సంబంధించిన కట్ ఆఫ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఒక్కొక్కటి ఓపెన్ చేసి. సో ప్లేస్మెంట్స్కి సంబంధించి కూడా మనం చూసుకుందాం. డిటియు క్యాంపస్కి సంబంధించిన ప్లేస్మెంట్స్ చూసుకున్నట్టయితే ఎంతమందికి జాబ్స్ అనేటివి వచ్చాయి, అలాగే ఎన్ని కంపెనీస్ అనేటివి విజిట్ చేశాయి, ప్యాకేజెస్ ఎంత, యావరేజ్ ఎంత, సో మనకి ఇలా ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు స్క్రీన్ మీద. సో ఈ డిటియు క్యాంపస్లో లాస్ట్ ఇయర్కి సంబంధించి ఏ ఏ ప్రోగ్రాంలో మనకి ఎంత యావరేజ్ ప్యాకేజ్ ఉంది, ఎంత హైయెస్ట్ సిటీసీ ఉందని చెప్పి కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఐటీకి సంబంధించి చూసుకున్నట్టయితే యావరేజ్ సిటీసీ వచ్చేసి ఇరవై ఐదు లక్షలు అయితే ఉంది. అదే మ్యాక్స్ వచ్చేసి ఎనభై రెండు లక్షలు అయితే ఉంది. సో సిఓఈకి సంబంధించి చూసుకుంటే ఎనభై రెండు లక్షలు హైయెస్ట్ ఉంది, యావరేజ్ చూసుకుంటే ట్వంటీ త్రీ ల్యాక్స్ అయితే ఉంది. ఇలా ఇలా రిమైనింగ్ వాటికి సంబంధించి కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు ఎంత ప్యాకేజ్ ఉంది అనేసి. ట్రిపుల్ IT Delhi ప్లేస్మెంట్స్కి సంబంధించిన స్టాటిస్టిక్స్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. హైయెస్ట్ సిటీసీ చూసుకున్నట్టయితే బీటెక్ ప్రోగ్రామ్లో ఫార్టీ నైన్ ల్యాక్స్ అయితే ఉంది. సో యావరేజ్ చూసుకున్నట్టయితే ట్వంటీ టూ ల్యాక్స్ ఉంది. మీడియం చూసుకున్నట్టయితే ఎయిటీన్ ల్యాక్స్ అయితే ఉంది. ఐజీడీటీయూడబ్ల్యూ ఉమెన్స్ క్యాంపస్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా మీరు కోర్స్ వైజ్గా చూసుకోవచ్చు. సిఎస్సిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దానికి సంబంధించి ఇక్కడ హైయెస్ట్ చూసుకుంటే యాభై రెండు లక్షలు ఉంది, యావరేజ్ ట్వంటీ టూ ల్యాక్స్. అలాగే సిఎస్సికి సంబంధించి ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అయితే ఉంది, యావరేజ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్. అలాగే మనకి కోర్స్ వైజ్గా మీరు చూసుకోవచ్చు ఐటీకి సంబంధించి ఈసీకి సంబంధించి ఏ విధంగా ఉందని చెప్పేసి.
మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయి కదా, సో వాటికి సంబంధించి చూసుకుంటే టెన్త్ క్లాస్కి సంబంధించిన సర్టిఫికేట్, అలాగే ఇంటర్కి సంబంధించిన సర్టిఫికేట్ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలి. అలాగే సిఆర్ఆర్ ర్యాంక్ స్కోర్ కార్డ్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. So identity proof of the అప్లికెంట్కి సంబంధించి మీరు అది కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ అయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ అనేది మీరు అప్లోడ్ చేయాలి. సో డిఫెన్స్ వాళ్ళు డిఫెన్స్, కాశ్మీరీ మైగ్రెంట్ వాళ్ళు దానికి సంబంధించిన సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. క్రాస్డ్ బ్యాంక్ చెక్ కాపీకి సంబంధించి దీన్ని కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు. అలాగే ఎన్ఎస్యూటీకి సంబంధించిన ప్లేస్మెంట్స్ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు. లైక్ కంపెనీస్ వచ్చేసి Goldman Sachs, Intuit, Microsoft, Amazon, Walmart, LinkedIn, Tower Research, Adobe ఇలా మనకి ఎంఎన్సీ కంపెనీస్ అన్నీ కూడా హైర్ చేసుకోవడానికి క్యాంపస్కి అయితే వెళ్ళడం జరిగింది. సో ప్యాకేజెస్కి సంబంధించి కూడా మీరు ఇంకా క్లియర్గా చూసుకోవచ్చు వెబ్సైట్స్కి సంబంధించి. సో ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీతో షేర్ చేశాను. నేను పాయింట్స్ మిస్ అయినట్టు మీకు అనిపించినా లేకపోతే మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. అలాగే వీడియో అనేది మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు అలా లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.